హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే గుండీలు వేసే మిషన్ అండి. ఈ మిషన్ చాలా ప్రమాదం చేసింది ఈరోజు. ఈరోజు ఏమైందంటే దీన్ని సౌజన్య ఈ అమ్మాయి కుడతా ఉంటుంది. ఈమెకు అది మిషన్ వస్తలేదనేసి దాంట్లో సారా బటన్ ప్రెస్ చేయమనేసరికి ఇంకా అది ప్రెస్ చేసేసరికి దాంట్లో చేయి పడిపోయింది అన్నట్టు.
కనపడుతుంది.
అసలు ఎంత బాధాకరమైన విషయం అంటే పాపం మస్తు బ్లడ్ వచ్చింది. ఇంకా ఏం చేయాలో మాకు అర్థం కాలేదు. దగ్గరలో హాస్పిటల్ అట్లా ఏం లేదు కాబట్టి ఇంక ఈ ఆకు ఈ చెట్టు పసరు ఇట్లా పోస్తే కూడా మగ్గుద్ది, బాగా పెయిన్ వస్తుందని చెప్తే ఈ ఉత్తరేణి ఆకు అండి ఇది. మీకు ఆకు ఎప్పుడైనా చూపిస్తా. ఉత్తరేణి ఆకు, ఆకు పేరైతే ఉత్తరేణి ఆకు. చేతిలో బాగా ఇట్లా నలిపి ఆ దెబ్బ తాకిన గాయమైన దానిపైన ఇట్లా పోయాలి. పోస్తే ఖచ్చితంగా అయితే మగ్గు పడుతుందండి, నాకు తెలుసు, కంపల్సరీ తగ్గుతూ ఉంటుంది ఇది. ఎందుకంటే నేను చాలాసార్లు ఇది చేసా అన్నట్టు, నాకు చాలాసార్లు తగ్గింది గాయాలైనప్పుడు. ఇలా ఏదన్నా ప్రమాదాలు జరిగినప్పుడు ఇలా చేసుకోవాలి. మిషన్లో చేయబడ్డది అన్నట్టు. సో సాడ్ డే ఈరోజు నిజంగా. అమ్మాయి నవ్వుతుందిలే కానీ పాపం చాలా బాధపడ్డది ఫస్ట్. ఇంకా అది నొప్పి వచ్చింది అన్నట్టు ఫస్ట్ ఫస్ట్. ఇంకా తర్వాత ఇక జరిగిపోయిన దానికి ఏం ఆలోచిస్తాం ఏం చేస్తాం అనుకొని ఇంకేదో తగ్గే మార్గమే చూసుకోవాలి కదా. ఇంకా అది అట్లా వచ్చిందనేసి ఇబ్బంది పడుతూ అట్లనే కూర్చుంటే కాదనేసి ఇలా ఆకు పెట్టినన్నట్టు. మీకు ఎప్పుడైనా అనుకోకుండా సడన్గా ఏదన్నా ప్రమాదాలు అట్లా అట్లా జరిగినప్పుడు, చిన్న చిన్నవి జరిగినప్పుడు ఖచ్చితంగా ఈ ఆకు రసం అయితే ఇట్లా పోసుకోండి.
పుట్ట పుట్టాలమా వేరే ఆక పుట్ట పుట్టాలం కాదు అది. ఉత్తరేనా? వాన దొరికింది ఉత్తరేనేనా?
ఉత్తరేణి ఆకండి, చాలా ఉపయోగపడుతుంది. ఇది చాలా బెటర్గా ఉంటుంది కాబట్టి చెప్తున్నా. టీటీ వేయించుకుంటుంది అక్క, టీటీ కూడా వేయించుకోవాలి. ఫస్ట్ అయితే ఉపశమన ఫస్ట్ అయితే మనకు దగ్గరలో ఉన్నది ఇది పెట్టుకోవచ్చు. తర్వాత టీటీ కూడా వేయించుకోవాలి, ఇన్ఫెక్షన్ ఎక్కువ కాకుండా. కొంచెం మంచి క్లాత్ కట్టుకుంటే కూడా ఇక కాసేపు అట్లా బ్లడ్ ఆగి మగ్గు పట్టేది ఉంటుంది అన్నట్టు. ఓకే అండి, బాయ్. మరి ఈరోజైతే సాడ్ బ్యాడ్ జరిగింది అన్నట్టు. ఇంకేమో ఒక్కోసారి జరుగుతూ ఉంటాయి కదా, అలా జరిగిపోయింది.
లేట్ అవుతుంది అంటున్నారా?
ఓకే బాయ్ మరి.
అది కట్ట అయిపోయినాక కట్ చేయనా ఇక?